కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అతడు నేను, రచన కె వరలక్ష్మి. కాంపౌండ్ వాల్ పక్కన వేప చెట్టు విరగబూసింది. ఫాల్గుణ మాసం సాయంకాలం నులివెచ్చని చిరుగాలి చేదు సుగంధాన్ని కిటికీలోంచి గదిలోకి మోసుకొస్తుంది. కిటికీకి చెరపడి పశ్చిమ ఆకాశంలో మారుతున్న రంగుల్ని చూస్తున్నాను. నీలి ఆకాశం మీద తెల్లని మబ్బు తునుకొకటి రూపాల్ని మార్చుకుంటూ అక్కడే నిలిచి నిలిచి హఠాత్తుగా మాయమైంది. కిటికీలో సగం తెరిచి పెట్టిన మార్క్ టెల్లీ పుస్తకం ఇండియా ఇన్ స్లో మోషన్ కొత్త పేజీలు గాలికి రెపరెపమంటున్నాయి. మన గురించి మనకి పూర్తిగా తెలీదు. మనల్ని మనం తెలుసుకునే క్రమంలోనే జీవితం కాస్త వెళ్ళిపోతుంది. ఇతరులను అధ్యయనం చేసినంత లోతుగా ఆత్మ పరిశీలన సాధ్యం కాదు. టక్ టక్ వెనక నుంచి కర్ణ కఠోరమైన శబ్దం. అసంకల్పితంగా వెనక్కి తిరిగాను. మంచం పట్టె మీద శబ్దం చేసిన ఇనుప ఊచని పక్కన పెట్టి ఎడమ చేతిని కొంత పైకెత్తి ప్రయత్నం మీద చిటికన వేలు విడదీసి చూపించాడతను. నేను తొందర తొందరగా అటు నడిచి యూరిన్ పట్టాను. అలా చెయ్యడం ఏ కొంత ఆలస్యమైనా పక్కా తడిచిపోతుంది. టాయిలెట్లో వంపేసి మగ్గుని డెటాల్తో కడిగి తెచ్చి యథాస్థానంలో ఉంచాను. నేను తిరిగొచ్చేసరికి అతను నోరు తెరిచి తినడానికేమైనా కావాలని సైగ చేస్తున్నాడు. వంకరపోయిన నోరు, రెప్పపడని ఒక కన్ను, ముఖాకృతి వికృతంగా గుర్తుపట్టలేని విధంగా కదలకుండా నిలిచిపోయిన కుడి చెయ్యి కాలు, మూగబోయిన గొంతు. నేనలా నిశ్చలంగా నిలబడి అతన్నే పరిశీలిస్తున్నాను. ఒక్కసారిగా ఉధృతంగా పెరాలసిస్ స్ట్రోక్. నలభై ఐదేండ్ల ఈ బలమైన వ్యక్తిని ఎంత నిస్సహాయుడిగా మార్చేసింది. ఉన్నట్టుండి క్షణంలో అతని మొహంలో కోపఛాయలు నిండిపోయాయి. ఆ కోపపు ఉధృతికి మనిషి మొత్తం కంపించి పోసాగాడు. ఎంత కోపం ఇప్పటికింకా! అతనన్నది క్షణాల్లో చెరిగిపోవాలి. అతని మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పకూడదు. చెప్పానో ఇప్పుడు కదలకుండా పోయిన ఆ కుడి చెయ్యి ఆ రోజుల్లో బలంగా నా చెంపని చెల్లుమనిపించేది. అతడి ఈ పరిస్థితి చూసి నాకే జాలేసింది. జార్లోంచి కొన్ని బిస్కెట్స్ తీసి ప్లేట్లో వేసి గ్లాస్తో పాలు తెచ్చి పాలల్లో ముంచి తినిపించసాగాను. రెండు మూడు బిస్కెట్స్ తిన్నాక అతని షివరింగు తగ్గింది. గత ఏడాది కాలంగా ఇదంతా అలవాటైపోయింది. మొదట్లో అతనికన్నా ముందు నేను భయంతో వణికిపోయేదాన్ని. అతను పని చేయించే చోట ఎవరి మీదో కోపం తెచ్చుకొని అవతల వ్యక్తిని చితక్కొట్టి గొంతు చించుకొని అరిచేసరికి ఇలా స్ట్రోక్ వచ్చింది. రెండు రోజులు పాటు ఎవరూ పట్టించుకోక ఏదో సాధారణ వైద్యం చేయడంతో ఇన్ టైంలో సరైన వైద్యం అందక ఆ తర్వాత ఎన్నెన్ని వైద్యాలు చేయించినా స్ట్రోక్ బారి నుంచి పూర్తిగా కోలుకోవడం కష్టమైంది.
తన కోపమే తన శత్రువు. కానీ అతని కోపం నాకు శత్రువే. అతని వల్ల నేను అందరికీ శత్రువునయ్యాను. భర్త తోడిదే భార్యలోకం కదా. అవును, మా పల్లెల్లో అది ఉత్తనానుడి మాత్రమే కాదు, తూచా తప్పకుండా ఆచరించాల్సిన నీతి న్యాయం. భార్యలకి వ్యక్తిత్వాలు ఉండవు, సొంత గుర్తింపులుండవు. అతనిలో ఎప్పటికైనా ఏదో ఒక గొప్ప మార్పు రాక తప్పదని, ఆనందం అంతా అప్పుడే వెల్లువెత్తి నన్ను ముంచేస్తుందని, మీరుతున్న వయసు అతనికి నన్ను, నాకు అతన్ని సన్నిహితం చేస్తుందని ఓదార్పు కలలు కన్నాను. అవన్నీ ఆకాశంలోని మబ్బు తునకల్లాగే కరిగిపోయాయి. ఇదిగో ఇతడిలా మంచం పట్టాడు, నేనలా ఆ జన్మాంత సేవకురాలిగా మిగిలిపోయాను. కొత్తలో ఎందరెందరో చుట్టాలు పక్కాలు వచ్చి చూసి సానుభూతి చూపించి వెనక్కెళ్ళి వ్యంగ్యంగా నవ్వుకొని వెళ్ళేవారు. అబ్బో, అంతా బాగున్నప్పుడు వీళ్ళిద్దరికీ ఎవరైనా కళ్లకు కనిపించారా? ఎంత గర్వము, ఎంత పొగరుమోతుతనం! ఇప్పుడు బాగా జరిగింది. నాకు ఇప్పుడు ఈ పడమటి కిటికీయే నేస్తం. కొంచెం తీరిక దొరికితే చాలు రంగులు మారే ఆకాశం, దాని అంచుల నుంచి నేలకు దిగినట్లనిపించే దూరపు కొండలు, కొండ పాదాలకి నాకు మధ్య బారులు తీరిన సైనికుల్లా నిలిచిన తాటి చెట్ల వరుసలు, ఆ చెట్ల మీద నుంచి ఉన్నట్టుండి గుంపులుగా పైకెగిరే రామచిలుకలు, అడవి పావురాలు, అప్పుడప్పుడు అడవి నుంచి దారి తప్పిపోయి వచ్చి పెరట్లోని కరేపాకు చెట్టు మీద వాలి కొత్త కొత్త గొంతులతో వీణుల విందు చేసే పేరు తెలియని రంగురంగుల పక్షులు, అన్నిటినీ చూసే భాగ్యాన్ని ఆ కిటికీయే నాకు ప్రసాదిస్తుంది. దూరంగా కొండపాదంలో కనిపించే తామరపూల చెరువు ఎంతో దయగా నా బాల్యాన్ని నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ కొద్దిపాటి నీళ్లైనా మిగుల్చుకునే ఆ చెరువు ఈ ఏడాది ఎండి నెరియలు విచ్చి నాలాగే కళ తప్పి వెలవెలా పోతుంది. బాల్యం అనే మాటే నాకెంతో మధురంగా తోస్తుంది. అడవి మధ్యలో అప్పుడప్పుడే వికసిస్తున్నట్లు ఎదుగుతున్న మా ఊరు, ఆ పచ్చని చెట్ల పరిసరాలు నాకిష్టం. ఊహ తెలిసి తెలియని రోజుల్లోనే పెళ్ళి అనే మాటంటే నాకెంతో ఇష్టం. అది ఎవరి పెళ్ళైనా కానీ పెళ్లిలోని రంగురంగుల చీరలు, మామిడాకుల పచ్చ తోరణాలు, అడవి పూల దండలు, తాటాకు పందిళ్ల చల్లదనాలు, పచ్చని అరిటాకుల్లో వడ్డించే వేడివేడి బూరెలు, ముద్దపప్పు, నెయ్యి ఇవేమీ కావు. నాకిష్టమైనవి ఇప్పటికీ ఒక మధుర భావ వీచికల్లా నా మనసులో రూపుదిద్దుకుని నర్తించేది పల్లకి ఒక్కటే. రంగురంగుల గాజు పూసలు, ముత్యాలు అలంకరించుకొని పెళ్లిల్లో ఓ గొప్ప ఆకర్షణై నిలిచిపోయే పల్లకి. పెద్దయ్యాక కృష్ణశాస్త్రి గారి పల్లకి కవిత చదివి ఒకటే మురిసిపోయేదాన్ని.
ఇంటి ముందు నుంచి ఏ పెళ్లి ఊరేగింపు వెళ్ళినా నన్ను పల్లకిలోకి ఎక్కించమని ఒకటే పేచి పెట్టేదాన్ని. ఊరేగింపులోని ఎవరో ఒకళ్ళు నన్నెత్తి పల్లకిలో కొత్త జంట మధ్య కూర్చోపెట్టేవాళ్ళు. లయబద్ధంగా ఊయలలోగే పల్లకిలో కూర్చొని నేను ఒకటే మురిసిపోయేదాన్ని. నాలుగిండ్ల అవతల వరకు మా నాన్న పల్లకి వెంట నడిచి దిగనని మారాం చేసే నన్ను పల్లకిలోంచి దించి ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చేవాడు. ఇంకా చిన్నప్పుడు వీధిన పోయే వాళ్ళెవరైనా పల్లకి ఎక్కిస్తాను వస్తావా అంటే చాలు చేతులు చాచి వాళ్ల మీదికి ఉరికేదాన్నట. మా అమ్మ చెప్పేది. నా బలహీనత కనిపెట్టి మామయ్య వరసయ్యే వాళ్ళు కొందరు మా వీధి వెంట వెళుతూ పిల్ల నన్ను పెళ్లాడతావా, పల్లకి ఎక్కిస్తాను అంటూ ఉండేవాళ్ళట. నేను వెంటనే ఇంట్లోంచి పరిగెత్తుకొచ్చి సరే సరే అనేదాన్నంట. వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. ఆ తెలిసి తెలియని బాల్యంలోనే కాదు, పెద్దయ్యాక కూడా స్త్రీల భావుకత్వాన్ని, బలహీనతల్ని ఎగతాళి చేసి ఏడిపించే వాళ్ళుంటారని పెళ్ళయ్యాక అర్థమైంది. నా పదిహేనేళ్ల వయసులో నేను ఇష్టమని కోరి పెళ్లాడిన ఇతను నేను పల్లకి అనగానే ఛీ, అదేం కోరిక, పాత చింతకాయ పచ్చడి కోరిక అన్నాడు. నేనింకా పట్టుబడితే అతడు నన్ను పెళ్లాడను అంటాడు అని మా వాళ్ళకి భయం. అలా నా చిరకాల వాంఛ ఛిద్రమైపోయింది. పల్లకి పాతబడిపోయినా చాలా కాలం వరకు చాకలి నర్సయ్య ఇంటి వీధి అరుగు పల్లకి గూట్లో అలంకారాలు లేని బోసి పల్లకిలా ఉండేది. నేను ఎప్పుడు మా ఊరికెళ్ళినా మంచినీళ్ల చెరువును ఆనుకుని ఉన్న చాకలి వీధికెళ్ళి పల్లకిని చూసి ఏదో ఒక వంకతో దాన్ని నిమిరి దాని పూర్వ వైభవాన్ని కళ్ళల్లో నింపుకొని వచ్చేదాన్ని. ఓసారి అలా వెళ్ళినప్పుడు బోసిపోయిన గూడిని చూసి అడిగితే, ఏముందమ్మా, వాడకం లేక పల్లకి చెదలు పట్టేశాయి, ఏ ముక్క కా ముక్క ఇరిగిపోయింది అన్నాడు నర్సయ్య కళ్ళు తుడుచుకుంటూ. నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ తర్వాత ఇంకెప్పుడూ అవసరమైన ఆ వీధిలోంచి వెళ్ళలేదు. బాల్యం నాటి ఆ చిన్న చిన్న తీపి స్మృతులు తప్ప పాతికేళ్ల నా వైవాహిక జీవితంలో ఏనాడైనా గుర్తు చేసుకునే మధుర స్మృతులున్నాయా? మా అటవీ ప్రాంతాల్లో వరుడికి కట్నం ఇచ్చే సాంప్రదాయం లేదు. ఇష్టపడి వచ్చిన వాడికి పిల్లనిచ్చి పెళ్లి జరిపించడమే. పెళ్లిలో లాంఛనాలైనా జరిపించలేదని బతికున్నన్నాళ్ళు ఇతని తల్లి నా వైపు ఎంత చీదరగా చూసేదో. అవకాశం దొరికితే చాలు ఇంతోటి అందగత్తె ఎక్కడా దొరకదని ఈ అడవి మొహాన్ని కట్టుకున్నాడు అంటుండేదావిడ.
అసలతనికి నాకు పెండ్లి జరగడమే గొప్ప ఆశ్చర్యం. ఆడ మగ భేదాలు పాటించటం, మగవాళ్లను చూసి తలుపుల వెనక దాక్కుని మాట్లాడటం, అక్కర్లేనంత మర్యాదలు ఒలకపోయడం నాకు తెలియదని వీళ్ల మొదటి ఫిర్యాదు. నేను హైస్కూల్లో చదువుతున్నప్పుడు అతను బస్తీ నుంచి మా ఊరి మీదుగా ఎక్కడికో వెళుతూ స్కూలుకెళ్తున్న నన్ను చూశాడట. తన తరపున పెద్దాళ్ళెవరూ లేరని, తన తల్లి ఉన్నా ఆవిడికేమీ తెలియదని చెప్పి మా పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి నిశ్చయం చేసుకున్నాడు. ఒక బస్తీ యువకుడు, సొంత ఇండ్లు, వ్యాపారం ఉన్నవాడు తన కూతుర్ని కోరి పెళ్లాడుతానన్నందుకు మా అమ్మా నాన్న ఒకటే మురిసిపోయారు. ఆ తర్వాత పెళ్లి జరిగే లోపల ఎన్నోసార్లు మా క్లాస్ రూమ్ దగ్గరకు వచ్చి నన్ను బయటికి పిలిచి ఓ గులాబీ పువ్వు నా చేతికిచ్చేవాడు. ఆ టైంలో అతని ముఖంలో ఏ భావం ఉండేదో నేనెప్పుడూ గమనించలేదు. నేను తిరిగి క్లాస్లోకి వస్తుంటే క్లాస్లో అందరూ నన్ను చూసి నవ్వేవాళ్ళు. నేను అవమానంతో కళ్ళనీళ్ళ పర్యంతమయ్యేదాన్ని. అడవి తల్లి ఒడిలో పుట్టిన మా బతుకులు పూర్తిగా చెట్టు పుట్టలతో మమైకమై ఉండేవి. కొండవాలులోని పోడు వ్యవసాయం, ఊరి మార్గాలన్నిటినీ పక్కన బారులు తీరి నిలుచున్న తురాయి చెట్లు, అడవి మల్లె వృక్షాలు, ఊరి బయట గట్లంట పుట్లంట కాసిన కొండ మామిడికాయల అతి పులుపు ధనాలు, బడి నుంచి ఇంటికెళ్లే దారి నిండా రాసులుగా రాలిపడిన కుంకుడికాయల్ని ఉసిరికాయల్ని పుస్తకాల సంచుల్లో నింపుకొని మొయ్యలేక మోసుకెళ్లడాలు తప్ప ఇలా గులాబీ పూల ప్రణయం తెలియని వాళ్ళం. పదిహేనేండ్లకే తల వంచుకొని ఇతని సహచరిగా ఇతని ఇంటికొచ్చాను. మళ్ళీ టక్ టక్ టైం చూశాను. ఆరున్నర. టీవీ ఆన్ చేసి ఆంధ్రావని ట్యూన్ చేశాను. గోధుమ జావలో పప్పు పులుసు వేసి స్పూన్తో కలిపి తెచ్చాను. అతను కష్టం మీద నోరు తెరిచాడు. ఒక్కొక్క స్పూను జావా నోట్లో వేస్తుంటే నమలకుండానే మింగుతున్నాడు. నా దృష్టి టీవీ మీద నిలిచింది. ఇంటర్మీడియట్ పరీక్షలకి క్లోజ్డ్ సర్క్యూట్ కెమెరాలు అమరుస్తారట. ఎందుకు చదువులకి ఇంతింత ప్రదర్శనాలు, పటాటోపాలు? నిజంగా కష్టపడి చదివినా ఉద్యోగాలెక్కడున్నాయని డబ్బుతో పోటీపడి కొనుక్కునే సీట్ల కోసం ఈ వడపోత షోలెందుకో? కోట్లల్లో జనము డబ్బు మింగేసి ఏడాదైపోయిన సందర్భంగా ఏడుస్తున్న జనానికి కంటి తడుపుగా యాభై వేల డిపాజిట్లు ఒక్కొక్కటిగా ఎప్పుడో ఒకప్పుడు ఇస్తానని హామీ ఇస్తున్నాడు ఓ ప్రైవేట్ బ్యాంకు ఎండి. ఆ మొహంలో ఎక్కడా గిల్టీ అనేదే లేదు. పైగా ఏదో ఘనకార్యం చేసిన గర్వం తొంగి చూస్తుంది. ఆటోలు బ్యాన్ చేస్తారట. ఇంకపై అందరూ ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయాలట.
ఎందరి నోళ్లు కొట్టే ప్రయత్నం ఇది, ఎందరికి ఇబ్బంది. ప్రొద్దుట పేపర్లో నేను చదివిన డాక్టర్ సి రంగరాజన్ వ్యాసంలోని వ్యాఖ్యలు గుర్తుకొచ్చాయి. ఆర్థిక ప్రపంచీకరణ జరుగుతున్న సందర్భంలో సాంస్కృతిక ప్రపంచీకరణ గురించి కొంత భయాన్ని వ్యక్తం చేశాడు. ఆర్థిక ప్రపంచీకరణ ధనవంతుల్ని ఇంకా ధనవంతులుగా, పేదవారిని ఇంకా పేదవారుగా చేస్తుంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థను పరిశీలిస్తే దిగువ కులాలకు చెందిన సాంప్రదాయక కుల వృత్తుల్ని నాశనం చేసింది, వారి ఉనికిని దెబ్బతీసింది. సామాన్య ప్రజలకి వృత్తి మార్పిడి కొన్ని నిబంధనల్ని సృష్టించింది అంటాడు. నేను చదివిన చదువుతో నిమిత్తం లేకుండా నాలో ఈ జిజ్ఞాస, అన్నీ తెలుసుకోవాలని, అన్నీ చదవాలని ఎలా ఏర్పడిందో నాకు తెలీదు. అది కూడా ఇతని కంటగింపుకి కారణమైంది. నా అదృష్టమేమో, నేను అక్షరాలు నేర్చుకునే టైంకి మా ఊరికి లైబ్రరీ వచ్చింది. చందమామ కథలతో ప్రారంభించిన నేను త్వరలోనే పుస్తకాల పురుగునైపోయాను. బడిలో మా తెలుగు మాస్టారు వేయించిన సంస్కృత నాటకాలు, హిందీ నాటకాలు నాకు కొంత ఉచ్చారణ పటిమని, భాషా జ్ఞానాన్ని ఇచ్చాయనుకుంటాను. అతను నన్ను చూసే వేళకే ఇవన్నీ జరిగిపోయాయి. పైకి చూడటానికి నేనొక అమాయకమైన బాలికలా కనిపిస్తే నేనేం చెయ్యను? కొత్తలో హుషారుగా అతనితో నా భావాలన్నిటినీ పంచుకోవాలనుకునేదాన్ని. జీవితంలో పల్లకి ఎక్కడం తప్ప మరో కోరిక లేని, ఏమీ తెలియని అడవి మాలోకానినని చెప్పినట్లల్లా వింటావు, తోచినట్లల్లా మలుచుకోవచ్చు అనుకుంటే నువ్విలా కొరకరాని కొయ్యలా తయారయ్యావేంటి అనేవాడు. నీ నాలెడ్జ్ అంతా నా దగ్గర ఒలకబోయకు అని ఈసడించుకునేవాడు. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పిన ఇతనిలో ఈ దైదీభావము ఏమిటో, ఈ అకారణ ద్వేషం ఏమిటో మొదట్లో నాకు అర్థమయ్యేది కాదు. కానీ అతను నా రూపాన్ని మాత్రమే ఇష్టపడ్డాడు తప్ప నన్ను నన్నుగా ప్రేమించలేదని, నా వ్యక్తిత్వాన్ని భరించలేకపోతున్నాడని త్వరలోనే అర్థమైంది. చదువుకోవటానికి ఒక పుస్తకమైనా దొరక్క విలవిలలాడిపోయేదాన్ని. అమ్మ, దీని చేత గిన్నెలు తోమించి పాచిపనంతా చేయించు, దీనికి పైత్యం ఎక్కువైంది అనేవాడు హాస్యమాడుతున్నట్టు ముఖం పెట్టి. అడవి బిడ్డలం, ఐదేండ్ల వయసు నుంచే పనులన్నిట్లో ఆరితేరుతాం అని తెలియని వెర్రివాడు. ఒకసారి ఏం జరిగిందంటే ఆ దృశ్యం ఇప్పటికీ నా కళ్ళ ముందుకొచ్చి నన్ను గొప్ప అవమానాగ్నిలో దహించేస్తుంది. పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళని, మా ఊరిని చూడాలని చాలా అనిపించేది. ఏ కాస్త అవకాశం దొరికినా ఊరెళ్ళిపోయేదాన్ని. ఓసారి నెమలి కన్నుల్ని తలపైన జుట్టుముడిలో అలంకరించుకొచ్చే కోయదొరమామ, మా కులం వాళ్ళ ఇళ్ళకి మాత్రమే యాచనకొచ్చే పొడపోతల తాత ఆ తాత మోసుకొచ్చే దేశ దేశాల కథలు కబుర్లు అన్నీ మరీ మరీ గుర్తుకొచ్చాయి. రెండు రోజులుగా ఇతనికి చెప్తున్నాను. ఆ రోజుల్లో మా ఊరికి ఇన్ని బస్సులు లేవు. బస్తీ నుంచి రోజు ఉదయాన్నే ఓ బస్సు ఉండేది. నేను తయారై ఉన్నాను. రాత్రి ఏదో పని మీద వెళ్తున్నానని బయటికెళ్ళిన అతనింకా ఇంటికి రాలేదు. నా ఆత్రం ఆగలేదు. నేనొక్కదాన్నే వెళ్ళలేనా? సంచిలో ఒక జత బట్టలు పెట్టుకుని మా అత్తగారికి చెప్పి ఆ ఇంట్లోంచి బయటపడ్డాను. బస్టాండ్లో బస్సు వచ్చి ఇంకా ఎక్కుదామనుకునే అంతలో అతను వచ్చాడు. రగిలిపోతున్న అతన్ని ముఖాన్ని గమనించకుండా అతని దగ్గరికి పరిగెత్తాను. అంతే, పొడవైన నా జడని చేతికి చుట్టుకొని చెంపలు వాయగొట్టి ఈడ్చుకెళ్లి రిక్షాలో కుదేశాడు. రిక్షా ఇల్లు చేరగానే కిందికి లాగి కాళ్లతో కుమ్మి మా ఊళ్ళో గ్రామ దేవతకి బలి ఇచ్చే వేళలో అమాయకమైన మేకపిల్ల ఎందుకలా వణికిపోతుందో నాకప్పుడు అర్థమైంది. బరి తెగించిన అడవి వేషాలు నా దగ్గరెయ్యకు, చంపేస్తాను జాగ్రత్త అన్నాడు. కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కిస్తే ఏమవుద్ది మరి అంది వాళ్ళమ్మ. నేనేం తప్పు చేశానో నాకు అర్థం కాలేదు. అడవిలో పుట్టడం నా తప్ప? కట్టుబొట్టు నాగరికతల్లో వీళ్లతో సమానంగా ఉండకపోవడం నా తప్ప? బస్తీ బస్తీ అంటున్నారు. వీళ్ళ ఆలోచనలు ఎందుకింత సంకుచితంగా ఉంటున్నాయి? మా ఊళ్ళో అయితే ఒక ఆడపిల్ల పుట్టింటికెళ్ళడానికి ఎవరి అనుమతి తీసుకోనక్కర్లేదు. మా ఊళ్ళో మగవాళ్ళు మాట పట్టింపు కోసం ప్రాణాలు వదులుతారు తప్ప ఇలా అకారణంగా ఎవరిని హింసించరు. అనుకోకుండా తను విసిరిన కర్ర తగిలి తను పెంచుతున్న గొర్రెపిల్ల కాలు విరిగితే మా పక్కింటి ఉల్లిగాడు ఎంత ఏడ్చాడని. బస్తీలోని గాలి అడవి ఇళ్ల మధ్య ఊపిరి తిరగనట్లై ఒకసారి ఎవరికీ చెప్పకుండా మా ఊరి బస్సెక్కేశాను. దురదృష్టవశాత్తు మా ఊరిని అప్పుడప్పుడే బ్రాహ్మణ సంస్కృతి గుప్పెట్లోకి తీసుకుంటుంది. చిత్రంగా మా ఇంట్లో రాముల వారి ఫోటోలు, పూజలు మొదలయ్యాయి. ఇష్టం లేని బతుకు ఎందుకు బతకాలా అని అందరికీ ధైర్యం చెప్పే మా అమ్మ రామాయణంలో సీతాదేవిని అత్తింటికి పంపేటప్పుడు చెప్పిన నీతుల్ని వల్లించి కష్టమో సుఖమో అక్కడే బతకాలా అని నన్ను వెనక్కి పంపించింది. మా నాన్న వచ్చి ఇతని కాళ్ళు కడుపు పట్టుకుని బతిమిలాడి నన్ను దిగపెట్టి వెళ్ళాడు. ఇతడికి సొంతంగా గ్రైనైట్ మిల్లు ఉండేది. నిరంతరము అది కఠోరమైన చప్పుడు చేస్తూ రాళ్లను పిండిగా చేస్తూ ఉండేది. మిల్లు నానుకొని ఇల్లు. నన్ను ఆ మిల్లుకు డ్రైవర్ని చేశాడు. డ్రైవర్ అంటే ఏం లేదు, స్విచ్ ఆన్ చేయడం, డబ్బులు వసూలు చేయడం.
రాళ్ళెత్తిపోయడం, పౌడర్ని బస్తాలకెత్తడం అన్నీ పనికుర్రాడు చంటి చూసుకునేవాడు. బతుకు తెరువు వెతుక్కుంటూ వాడు మా ప్రాంతం నుంచి వచ్చినవాడే. పదిహేనేళ్ల పిల్లవాడు. కష్టం చేసి డబ్బులు పట్టుకెళ్తే తప్ప వాళ్ళింట్లో చెరగని పరిస్థితి. నేను యజమానురాల్ని, వాడు పనివాడు అన్న భేదం తప్ప సాయంకాలానికి ఇద్దరం నల్లని గ్రైనైట్ పౌడరు తల నుంచి కాలిగోరు దాకా పట్టేసి చందమామ కథల్లో భూతాల్లా తయారయ్యేవాళ్లం. మా పండ్లు కళ్ళు మాత్రం తెల్లగా మెరుస్తుండేవి. ఒకళ్ళని చూసి ఒకళ్ళం పగలబడి నవ్వుకునేవాళ్ళం. ఆ నవ్వుని బంద్ చేయించడానికి వీళ్ళకెంతో కాలం పట్టలేదు. పనోడితో నవ్వులేంటని ఇతడు నా మీద చెయ్యి చేసుకున్నాడు. ఆ పౌడర్ ఊపిరితిత్తుల్లోకి పోకుండా నేను ముక్కుకి పైట కొంగు అడ్డం పెట్టుకునేదాన్ని. పాపం చంటికి కొన్నాళ్లకి టీబీ వచ్చేసింది. ఎప్పుడూ జ్వరంతో దగ్గుతో ఉండేవాడు. అప్పటికే నా దగ్గరుండే కొద్దిపాటి చిల్లర వాడి చేతిలో పోసేదాన్ని, మందులు కొనుక్కోమని. క్రమంగా నీరసించిపోసాగాడు. ఆ తర్వాత పనిలోకి రాలేకపోయాడు. ఆ పైన వాడు, వాడి కుటుంబం ఏమయ్యారో. వెంటనే పనివాళ్లు దొరక్క చంటి చేసే పని కూడా నేనే చేయాల్సి వచ్చేది. టక్ టక్ గిన్నెలో జావా ఎప్పుడో అయిపోయింది. టీవీ తనంత తాను ఏదో పిచ్చి ప్రోగ్రాంని ప్రసారం చేసుకుంటుంది. ఇప్పుడింకా ఛానల్ మార్చి మరేదో సీరియల్ పెట్టాలి. మంచం మీద నుంచి కదలలేకపోతున్న ఇతనికి టీవీ గొప్ప కాలక్షేపమైపోయింది. కాలకృత్యాలతో సహా అన్నీ మంచం మీదే ఉండి చేయించుకుంటూ టీవీని చూస్తూ కాలాన్ని దొర్లించేస్తున్నాడు. తలలో నర్వస్ సిస్టమ్ దెబ్బతినడం వల్ల స్క్రీన్ మీద పాత్రలు ఏడిస్తే తను ఏడుస్తాడు, వాళ్ళు నవ్వితే తను వెర్రిగా నవ్వుతాడు. అరచేతి నిండా ఆయుర్వేద తైలం పోసుకుని అతని కాలికి చేతికి చర్మం లోపలికి ఇంకేలా మర్దన చేశాను. ఆవు పాలతో అతనికి ఇవ్వాల్సిన మందులన్నీ మింగిచ్చి పనులన్నీ ముగించి అతనికి దుప్పటి కప్పి నేను నా మంచం మీద వాలాను. బెడ్ లైట్ వెలుగులో పక్కకి తిరిగి అతన్ని పరిశీలించడం మొదలుపెట్టాను. నేనెప్పుడూ అతన్నింత పరిశీలనగా చూసినా గుర్తులేదు. మందుల ప్రభావం వల్ల కాబోలు నోరు తెరిచి పెద్దగా గురక పెడుతున్నాడు. నిద్రలోనూ మూతపడని కన్ను నిశ్చలంగా చూస్తుంది. జబ్బు వలన చెంపలు లోతుకుపోయి బయటికి చొచ్చుకొచ్చినట్టు కనిపిస్తున్న ముందు పళ్ళు. మొదట్నుంచి నన్నేమాత్రం ఆకట్టుకోలేకపోయిన అతని వ్యక్తిత్వం, ఏనాడైనా ఇతను నా జీవన సహచరుడనే తీయని భావం నన్ను అలుముకుందా? జీవిత మాధుర్యం నన్నెప్పుడైనా పలకరించిందా? ఇవాళ్ల వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే నేనెందుకు వీళ్ళకిలా అంకితమైపోయాను? జీతం భత్యం లేని సేవకురాలినని వాళ్ళనుకున్నారు సరే, నాలోని ఏ పిరికితనం నన్నీ జీవితం నుంచి పారిపోకుండా పట్టి ఆపింది?
నేను తినే గుప్పడి మెతుకులు ఎక్కడా దొరకవని. అదేం కాదు, ఇక్కడ దొరికే సాంఘిక భద్రత కోసం నేను ఈ జైలుకి అంకితమైపోయాను. జీవిత కాలాన్ని చేజార్చుకున్నాను. పిల్లలు పుట్టలేదనే నేపంతో మరో స్త్రీతో మరో ఇంట్లో కాపురం పెట్టాడని తెలిసినప్పుడు కూడా నాకు ఏమాత్రం బాధ కలగలేదు. ఒక గొప్ప రిలీఫ్ అనిపించింది. పాపం అక్కడ అతని ఆశ నెరవేరలేదు. ఇలాంటి మారమ్మకు పిల్లలెలా పుడతారా అంటూ నా మీద ద్వేషం కురిపించే ఇతని తల్లి తర్వాత ఆ మాట అనడం మానేసింది. చచ్చిపోయే ముందు నెల రోజులు మంచం మీద ఉన్నప్పుడు నా చేత సేవలు చేయించుకుంటూ ఆవిడ గొప్ప మార్పుకి లోనైంది. ఒకసారి హఠాత్తుగా నా చెయ్యి పట్టుకుని, అమ్మా, నా కొడుక్కి బోలెడంతా కట్నం వచ్చేది, నీ మూలంగా అది తప్పిపోయిందనే కసితో నిన్ను కాల్చుకు తిన్నాను. అయినా ఈవేళ నువ్వు నాకిదంతా చేస్తున్నావు. నీ రుణం ఎలా తీర్చుకోను తల్లి అంది ఏడుస్తూ. ఏదో మొక్కుబడిగా అయిష్టంతో నేను చేస్తున్న ఈ పనులు ఆమెకింత ఊరట కలిగించడం నాకు ఆశ్చర్యమనిపించింది. అప్పుడు నాకు సేవలోని గొప్పతనం అర్థమైంది. మనుషులెవరూ పూర్తిగా చెడ్డవాళ్లు కారని, మనుషుల నైజాల్లో సహస్రముఖాలుంటాయని నేను చదివిన సాహిత్యం నాకెప్పుడో నేర్పింది. నేను నా నడవడిక కొందరికి మంచిగా అనిపించవచ్చు, మరికొందరికి నచ్చకపోవచ్చు. నాలో ఈ తల్లి కొడుకులకి నచ్చనిదేదో ఉంది. ఈవిడ తెల్లవారి లేచి ఆ శరీరాన్ని తోమి తోమి గంటలు గంటలు స్నానం, మరో కొన్ని గంటలు పూజలు చేసేది. కానీ ఎంగిలి చేతిని కాకికి కూడా విదిలించి ఎరగదు. ఈమె పూజించిన దేవుళ్ళెవ్వరూ ఈమెని మంచం పట్టకుండా కాపాడలేకపోయారు. ఈమె పూజలకు చేసిన ఖర్చులు, ఆలయాలకిచ్చిన చందాలు కలిపితే కొందరు అనాథలు హాయిగా బతికేసేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వ విధానం అలాగే ఉంది కదా. పల్లెల్లో జనము ఇంటి పన్ను, నీటి పన్ను, కరెంటు బిల్లు కట్టుకోలేక, చేద్దామంటే పనుల్లేక, కడుపు నిండా తిండి లేక సతమతమవుతుంటే మండలానికో పాతిక లక్షలు శాంక్షన్ చేసి ఆలయాలు నిర్మిస్తారట. పాతిక లక్షలు చాలేదని చందాలిమ్మని జనం మీద తప్పకుండా పడతారు కార్యకర్తలు. అప్పుడు కరువులో అధిక మాసం అన్నట్లవుతుంది. గ్లాసు నీళ్ల కన్నా పెప్సీ కోకు చౌకగా ఉంటున్నాయి జనాలకు అలవాటయ్యే వరకు. టక్ టక్ లేచి కూర్చున్నాను. అతడు మామూలుగా నిద్రపోతూనే ఉన్నాడు. అలవాటు ప్రకారం నిద్రలో చప్పుడు చేస్తున్నాడు. ఇతని తల్లి పోయాక ఈ మధ్యకాలంలో నాకు దొరికిన తీరికతో వందల కొద్దీ పుస్తకాలు నేను ఎన్నుకున్న సాహిత్యం చదివే అవకాశం చిక్కింది.
రేడియోలకి, పత్రికలకి చిన్న చిన్న వ్యాసాలు రాయడం, సేవా సంస్థల్లో పనిచేయడం అలవాటైంది. మనకి దొరికిన ఈ జీవితం ఏడవటానికి, అంతం చేసుకోవటానికి కాదని నాకు గొప్ప నమ్మకం ఏర్పడింది. మనల్ని ప్రేమించే వాళ్లనే ప్రేమించని, ప్రేమించకపోతే పోని, నువ్వు మాత్రం నిస్సహాయుల్ని ప్రేమిస్తూనే ఉండు. వివేకానందుడు చెప్పినట్లు స్మారక మందిరాల్లో తాజ్మహల్ లాగా మానవ శరీరమే అత్యుత్తమ దేవాలయం. కాంట్రాక్ట్ బిజినెస్ మొదలుపెట్టాక ఇతడు ఆర్థికంగా ఎదగడం మొదలుపెట్టాడు. ఆ డబ్బును ఎంజాయ్ చేస్తున్నాననుకుని అలవాట్లు పెంచుకున్నాడు. రాజకీయ నాయకులతో స్నేహం, పార్టీలు, పార్టీకి ఫండ్స్ ఇవ్వడం అంతా స్టేటస్ సింబల్ అనుకున్నాడు. అలవాట్లు ఒంటిని గుల్ల చేస్తే రాజకీయ పరిచయాలు ఇంటిని గుల్ల చేశాయి. ఇంకొన్నాళ్లుంటే తన దగ్గరేం మిగల్చడనుకుందో ఏమో, తనకి అందుబాటులో ఉన్న బంగారము, డబ్బు తీసుకుని ఆమె ఇతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. గత్యంతరం లేక తిరిగి ఇంటికొచ్చాడు. బెల్లంతో పాటు చీమలు మాయమయ్యాయి. అలవాట్లకి చిహ్నంగా శరీరంలో జబ్బులు మిగిలాయి. కోపం కోపం. మనిషి ఎప్పుడూ కోపంతో రగిలిపోతూ ఉండేవాడు. అది అతని శారీరక లక్షణం, అతని నైజం. ఆ నైజమే ఉన్నట్టుండి దెబ్బ కొట్టి మంచానికెక్కించింది. ఉన్న ఇంటిని అమ్మి ఇతనికి వైద్యం చేయించవలసి వచ్చింది. ఆ సమయంలో సేవాశ్రమం వాళ్ళు ఆదుకొని ఈ కాటేజీని ఇచ్చి ఉండకపోతే ఇవాళ నిలువ నీడలేకపోయేది. ఆశ్రమంలో నేను చేస్తున్న ఉచిత సేవకు ప్రతిఫలంగా ఆశ్రమం వాళ్లే మాకు కాస్త తిండి పెడుతున్నారు. సేవా సంస్థ కార్యకర్త నా మిత్రురాలు షరీఫా వచ్చిందో రోజు మా కాటేజీకి. ఆమెకి నా జీవితం మొత్తం తెలుసు. కొన్ని గంటలు నన్ను గమనిస్తూ ఉండిపోయింది. యుద్ధం మొదలయ్యేలా ఉంది అంది హఠాత్తుగా. ఓ పక్క కరువు, మరో పక్క యుద్ధం. మధ్యతరగతి నుంచి అట్టడుగు వర్గాల వరకు మనిషి మనుగడ కష్టమైపోతుంది. నేనేం మాట్లాడలేదు. ఏదో అడగాలని మరేదో అడిగి సంభాషణ మొదలు పెట్టడం షరీఫాకి అలవాటు. తర్వాత మాట్లాడబోయే విషయానికి నాందిగా పొంతనలేని ఇంకేదో విషయం మాట్లాడుతుంది. అవును, అతడు నీకేం చేశాడని నువ్వతనికింతగా సేవలు చేస్తున్నావు? షరీఫా, ఈ ప్రశ్న మామూలు వాళ్ళు అడిగితే బావుండేది. సేవాశ్రమంలో ఎవరెలాంటి వాళ్ళో తెలియకుండానే మనం వాళ్ళకి సర్వీస్ చేయడం లేదు. ఇతన్ని అలాగే అనుకొని నేను ఇదంతా చేయగలుగుతున్నాను. మనిషి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆదుకోవాలని కదా మనం నేర్చుకున్నది అన్నాను. మనము జీవించడానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం జీవితం మీద ప్రేమ. ఇతరులను జీవింప చేయడానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం మనుషుల మీద నమ్మకం, జాలి, దయ, ప్రేమ. ప్రపంచాన్ని, మనుషుల్ని నమ్మలేని, ప్రేమించలేని స్థితి విషాదకరమైంది. షరీఫా నా వైపు నిశ్చలంగా చూసిందో నిమిషం. ఆ చూపులో ఉన్నది జాలో మెచ్చుకోలో నాకు తెలియలేదు. మరికొన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా చెప్పండి.